నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇదిగో ఆయిల్ అయితే కాగుతుంది కదా, ఆయిల్ కాగిపోయింది. ఓకే, ఆయిల్ అయితే బాగా కాగింది. దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఓకే, చక్కగా వేపుకుందాం. పొటాటో కర్రీ ఇవ్వండి, పొటాటోస్. ఓకే, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే దుంప తీయగా ఉంటుంది కదా, అందుకే. కొంచెం వేగనిద్దాం ఉల్లిపాయ. దీంట్లో వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా, అది కూడా వేగనిద్దాం కొంచెం, ఎందుకంటే ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతుంది. ఇప్పుడు దీంట్లో వేగింది కదా కొంచెం పొటాటో పొటాటో వేసుకుందాం.
కొంచెం మగ్గనిద్దాం. మీరు ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఒక రెండు రెండు టమాటాస్ కూడా కోసేసుకుందాం. పులుపు యాడ్ చేయను, టమాటా యాడ్ చేస్తా. ఓకే, బాగా మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. ఎలా ఉన్నారు అందరూ? సంక్రాంతి ఎలా జరుపుకున్నారు పండగలు? చూడండి, పొటాటోస్ కూడా వేగుతున్నాయి కదా. తిప్పుతూ ఉండాలి, లేదా అడుగంటేసుకుంటుంది బాగా. చూస్తున్నారు కదా, బాగా అడుగంటుకుంటుంది త్వరగా. నేను కొంచెం జీలకర్ర యాడ్ చేయడం మర్చిపోయాను. కొంచెం జీలకర్ర అరుగుదల కోసం అని చెప్పేసి. దీంట్లో సాల్ట్, కారం యాడ్ చేద్దాం. తర్వాత కోసుకున్న టమాటాలని యాడ్ చేద్దాం. ఓకేనా? నేనైతే ఉజ్జాయింపు చేస్తున్నాను, మీరు కూడా వేసుకోండి, మీకు కూడా తెలిసిపోతుంది. ఓకే, సాల్ట్ వేసేసాను, కొంచెం వేసుకుందాం. అలాగే కారం.
ఇలా సిమ్లో పెట్టుకుని వేగనిద్దాం. దీని మీద మూత వేసేసుకుందాం. ఓకేనా? ఇలా మూత వేసేసుకుందాం. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను. చెప్పండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా వండేస్తున్నాను పొటాటో కర్రీ. చూద్దాం మళ్ళీ ఒకసారి మూత తీసి. చూస్తున్నారు కదా, ఇలా ఉంది కదా. దీంట్లో టమాటా కూడా టమాటాని యాడ్ చేద్దాం. ఓకే, ఇదిగో రెండు టమాటాలు. టమాటా మెత్తగా ఉడికితే కూర పెట్టేసుకోవచ్చు.